Hi hello everyone, welcome to Uppada Weavers. ఇప్పుడు మీరు చూస్తున్న సారీస్ వచ్చి సంక్రాంతి స్పెషల్ సారీస్ అండి. ఇవి ఈ కంచి బార్డర్తో వస్తాయండి. అవసరం సారీస్ అండి. ఇది మార్కెట్లో వచ్చి మనకి ఎనిమిది వేల ఎనిమిది వందల వరకు సేల్ చేస్తున్నారు. మనం ఇచ్చేది వచ్చి ఐదు వేల ఎనిమిది వందల వరకునండి. So one of the best sarees అండి. వన్స్ మీరు చూసారంటే, పర్చేస్ చేసిన తర్వాత మీరు క్వాలిటీ చూసారంటే ఆసమ్ క్వాలిటీ. ఈ క్వాలిటీ తప్ప ఇంకెక్కడ మరి ఏ చీర పర్చేస్ చేయను అన్నంత ఫీల్ వస్తుంది మీకు. సో మీరు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేటెస్ట్ కలెక్షన్ అండి, చూడండి ఎంత అద్భుతంగా కూడా. మనం ఇచ్చే చీరలు ఇంకెక్కడ హండ్రెడ్ పర్సెంట్ దొరకదండి. ఇది మన సొంత మగ్గాల మీద తయారు చేసే సారీస్. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ కలర్స్ అయితే అవసరం కలర్స్ ఉంటాయి. మనకి సిక్స్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఇందులో. సో మీకు ఏమైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఆసమ్ ప్రైస్ అండి. ఈ ప్రైస్కి అయితే ఈ సారీ అయితే ఎవరు ఇవ్వలేరండి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి మనకి ఎనిమిది వేల ఐదు వందలు ఉంది. ఈ క్వాలిటీ కూడా ఎవరు ఇవ్వలేరండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ పట్టు అండి. ఇది ఒరిజినల్ పట్టు సారీస్ అండి. మనం ఇచ్చే ప్రైస్ వచ్చి ఐదు వేల ఎనిమిది వందలకి అండి. Just five thousand eight hundred rupees only. So late చేయకుండా ఆర్డర్ చేసుకుని. అండ్ సారీ అయితే ఆసమ్ కలెక్షన్ అయితే అంటే క్వాలిటీ అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ అట్లా మార్కెట్ చేయొచ్చండి. అంత బాగుంటుంది పట్టు, హండ్రెడ్ పర్సెంట్ పట్టు సారీస్ అండి ఇవి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ సారీ చూసారు ఎంత అందంగా ఉందో, బ్యూటిఫుల్ సారీ అండి. ఆసమ్ బుటీ వర్క్ అయితే హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ వర్క్ అండి. ఇది బార్డర్ చూసారు, కంచి బార్డర్ అండి. మన కంచిలోనే ఇంతట్లా రాదండి. ఇంత కాస్ట్ తక్కువలో మన ఉప్పాడ సారీలో హండ్రెడ్ పర్సెంట్ తయారు చేస్తామండి. పట్టు వచ్చి మనది ఒరిజినల్ పట్టు వస్తుందండి. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ కలర్స్ కలెక్షన్ చూసారా, అవసరం కలర్స్ అండి. ఇదిగో బాబా బాబా ఏం కలర్ అండి. ఆ బార్డర్ చూడండి, అచ్చం కంచి బార్డర్ అండి, కంచి బార్డర్ లాగా దింపేశారండి. అవసరంగా ఉంటుందండి. ఇది వచ్చి మన సొంత మగ్గాల మీద తయారు చేసిన సారీస్ అండి. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ లిమిటెడ్ స్టాక్ అండి ఇది. మీరు ఇవాళ మిస్ అయ్యారంటే మళ్ళీ ఈ టైప్ ఆఫ్ సారీస్ అయితే మళ్ళీ దొరకవండి హండ్రెడ్ పర్సెంట్ ఇది. అండ్ ఈ క్వాలిటీ అంటే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తానండి. వన్ పర్సెంట్ కూడా నేను ఇంకా రిమార్క్ అయినా అంటూ చెప్పనండి. హండ్రెడ్ పర్సెంట్ పట్టు, ఒరిజినల్ పట్టు సారీస్ అండి ఇది. అండ్ మీరు చూస్తున్నారు కదా, కంచి పట్టు స్టైల్ అండి. అండ్ డిజైనింగ్ అయితే కనుక పళ్ళు అయితే రిచ్ అండి, రిచ్ రిచ్ పళ్ళు అండి. ఇంకా అవసరం అండి. ఈ ప్రైజ్కి ఈ సారీకి అసలు సంబంధం ఉండదండి. ఇది ఎనిమిది వేల ఐదు వందల వరకు వర్క్ చేస్తుందండి. మనం ఐదు వేల ఎనిమిది వందలకి ఇచ్చేస్తున్నామండి. మన ఇది వీవర్స్ ప్రైస్ అండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇది మార్కెట్ ప్రైస్ గట్రా కాదు, డైరెక్ట్ మీరు వీవర్ ప్రైస్ ఇది. రీసెల్లింగ్ ప్రైస్ కాదు అండ్ హోల్సేల్ ప్రైస్ కాదు, ఇంకా తక్కువ. ఓ డైరెక్ట్ మీరు మగ్గం నుంచే డైరెక్ట్ కొనుక్కుంటున్నారు. అండ్ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఈ సారీ అంతా మన కంటిన్యూ డిజైనింగ్ ఉంటుంది, అవసరం కలెక్షన్ ఉంటుంది. చూసారు ఎంత అందంగా ఉందండి, అవసరం డిజైనింగ్ అండి.
చీర అంటే మీరు ఒక్కసారి పర్చేస్ చేసిన తర్వాత మన ఉప్పాడ వీవర్స్ తప్ప ఇంకెక్కడ పర్చేస్ చేయలేరు. హండ్రెడ్ పర్సెంట్ డామ్ షూర్ చెప్తున్నాను మీకు. అండ్ మార్కేసి చెప్తాను, మీరు ఒక్కసారి చూసారంటే పర్చేస్ చేశారంటే మళ్ళీ మన దగ్గర తప్ప ఇంక వేరే వాళ్ళ వెండర్స్తో కానీ ఏ షాపింగ్ మాల్లో కూడా పర్చేస్ చేయలేరు. ఈ క్వాలిటీ కూడా తీసుకురాలేరు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను మీకు. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకుని అద్భుతంగా ఉందండి. కలర్స్ కాంబినేషన్ చూడండి. ఈ కాంబినేషన్ మన దగ్గర తప్ప ఇంకెక్కడ దొరకవండి. హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్ నేను సారీ పట్టుకొని చెప్తున్నాను మీకు. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకుని just five thousand eight hundred రూపీస్కి ఇంత అద్భుతమైన ఒరిజినల్ పట్టు సారీ కంచి బార్డర్తో వస్తుందంటే అస్సామండి. ఇది వెంకటగిరిలోనే చూసుకోవచ్చు మీరు. వెంకటగిరిలో మినిమం తొమ్మిది వేల నుంచి పదివేలు ఉంటుంది. ఈ కాంబినేషన్, ఈ డిజైన్, ఇలా బార్డర్ చేస్తే కనుక మనం ఇచ్చేది ఐదు వేల ఎనిమిది వందలు మాత్రమే అండి. ఇంకా లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మీకు ఏమైనా ఫొటోస్ కావాలన్నా సరే నా వాట్సాప్ నెంబర్కి జస్ట్ హాయ్ని బట్టి స్క్రీన్ షాట్ పంపిస్తే కనుక మీకు ఫొటోస్ కూడా ఫార్వర్డ్ చేస్తాను. ఇది వచ్చి మన సొంత మగ్గాల మీద మన సొంత షోరూంలోనండి. అంటే మనం మన ఇంటికాడ తయారు చేసుకొని మనం సేల్ చేస్తున్నామండి. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ సారీస్ అయితే అద్భుతమైన, లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఈ సంక్రాంతికి స్పెషల్ స్పెషల్గా ఉంటుంది. ఈ సారీ మీరు కట్టుకున్న తర్వాత మీరు వంద మందికి చెప్తారు. హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ. వంద మందికి చెప్తారు. ఈ యొక్క సారీ చూసారంటే ఈ క్వాలిటీకి మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. ఎక్కడ దొరకదు ఇంత అద్భుతమైన క్వాలిటీ. ఈవెన్ ఏ షోరూంలో కూడా నేను ఇచ్చే క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేరండి. ఇది డ్యామ్ షూర్ అండి. ఇక్కడ నేను పర్చేస్.